అందరికీ నమస్కారం అండి. Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, సంగీత ప్రియులు, నాటక ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా మనస్ఫూర్తిగా కోరుకొనుచు ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యములు శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం కీర్తిశేషులు మహాకవి తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి యయాతి పద్యములు రెండు పద్యములు, సరయూ నది శైవలిని తటాన అనే పద్యం, తదనంతరం అప్పుడైనను ముని శాంత చిత్తనుడుగాక అనే పద్యం, అటు పిమ్మట వెమ్మటే ఆంజనేయ స్వామి వారి పద్యం అమిత పరాక్రమ మహాబల దూర్వహుడైనటువంటి అనే పద్యం. మిత్రులారా, ఈ ముందు ఈ యయాతి పద్యాలకి రాగం రేవతి, రేవతి రాగం. ఇది రెండవ మేళకర్త రత్నాంగి రాగజన్యం రేవతి. నాలుగు శృతిలో యయాతి పద్యాలు, ఐదున్నర శృతిలో ఆంజనేయ స్వామి వారి పద్యం. ముందు రేవతి రాగం గురించి చెప్తూ ఉన్నాను. ఈ రేవతి రాగం స్వరములు స రే మా ప ని స స ని ప మ రి స. స షడ్జమం, రి శుద్ధ రిషభం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, ని కైసిక నిషాదం, పై షడ్జమం. ఇది ఆరోహణం. అవరోహణ క్రమం కూడా ఇంతే. పై షడ్జమం, కైసిక నిషాదం, పంచమం, శుద్ధ మధ్యమం, శుద్ధ రిషభం, షడ్జమం. స ని ప మ రి స. ఇది రేవతి రెండవ మేళకర్త రత్నాంగి రాగజన్యం. ఇకపోతే ఆంజనేయ స్వామి వారి పద్యం ఐదున్నర శృతిలో ఉంది. ఈ పద్యానికి రాగం శుభ పంతువరాళి. ఇది నలభై ఐదవ మేళకర్త రాగం, సంపూర్ణ రాగం శుభ పంతువరాళి. స రి గ మ ప గ రి స స ని ద ప మ గ రి స.
ఈ శుభపంతువరాళి రాగస్వర స్థానములు సా షడ్జమం, రి శుద్ధ రిషభం, గా సాధారణ గాంధారం, మా ప్రతి మధ్యమం, ప పంచమం, దా శుద్ధ దైవతం, ని కాకలి నిషాదం. పైషడ్జము ఆరోహణం. అవరోహణం కూడా అంతే, పైషడ్జమం, కాకలి నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, ప్రతి మధ్యమం, సాధారణ గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. ఇది శుభపంతువరాళి రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియచేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులకు కూడా ఈ వీడియోస్ పంపి నాకు మీ యొక్క ప్రోత్సాహాన్ని అందించి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించమని మరొకసారి మిమ్మల్ని వేడుకుంటూ, ఇప్పుడు ముందుగా యయాతి పద్యాలు. ఆంజనేయ స్వామి వారు యయాతికి ఇక అభయము ఇచ్చిన తర్వాత ఇప్పుడు యయాతి తన మృత్యువు కోసం ఆంజనేయ స్వామి వారితో చెబుతూ ఉన్నారు. యయాతి, ఇక నిర్భయముగా నీ ప్రాణభీతి చెప్పుము. స్వామి, ఒక దినంబున నేను వేట కరుంగగా సరయూ నది శైవలిని తటాన మృగయాసక్తుండనయ్యేగి సప్త ఋషుల్ గల్గుతపోవనంబుజని. స్వామి, సప్త ఋషుల్ గల్గుతపోవనంబుజని నే ప్రార్థించి ముందుగా వరబ్రహ్మర్షి వశిష్ఠును అక్కతన కోపం బందిగాధేయుడు ఉగ్రావేశమునందే ముందుగా తనకు కలిమోట్పుగా వింతును.
యయాతి, ఏమి ఇంత మాత్రమునకే విశ్వామిత్రుడు ఆగ్రహించినాడా? ఇందు నీ తప్పేమన్నది? ముందుగా వశిష్ఠ మహర్షి కనపడినాడు, అందువలన అతనికి ప్రణమిల్లితివి. తదుపరి విశ్వామిత్రుడు కనపడినాడు కావున అతనికి ప్రణమిల్లితివి. ఇందు నీ తప్పేమున్నది? ఓహో, చూడన్ చూడ ఈతడు దూర్వాసుని కంటే దుందుడుకుగా నుండెనే. తరువాత ఏమి జరిగినది యయాతి? ఉగ్రావేశముతో ఉన్న ఆ విశ్వామిత్ర మహర్షికి క్షమించమని నేను సాష్టాంగపడి తిని. కానీ అప్పుడైనను ముని శాంత చిత్తనుడుగాక. స్వామి, అప్పుడైనను ముని శాంత చిత్తనుడుగాక అన్యాయమందెంచలేక అపమార్గం బనిలో దలంపకయే రోషావేశ ధూమ్రాక్షుడై కృపనందే లేక రాఘవ ధరిత్రి పాయి రక్షించి. ఆహా రామ జయ జయ రామ్ జానకి రామ్ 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 జయ జయ. ఏమిటి శ్రీరామచంద్రుని నామము తలంచగానే, శ్రీరామచంద్రుని నామము వినగానే ఆంజనేయుడు రామనామములో నిమగ్నుడైపోయినాడే. ఇంక ఈ మహానుభావుడు శ్రీరామచంద్రుని నుండి నన్ను ఎట్లు రక్షించును? నా ప్రాణములను ఇంక ఎట్లు కాపాడును? యయాతి, నా శ్రీరామచంద్రుని దర్శించిన తరువాత ఏమి జరిగినది? నా శ్రీరామచంద్రమూర్తిని విశ్వామిత్రుని దర్శించిన పిదప ఏమి జరిగినది యయాతి? యయాతి, భయపడకము. శ్రీరామచంద్రనామ శ్రవణ మాత్రమున సకల పాపములు పటాపంచలైపోవును. అటువంటి నా రామచంద్రమూర్తిని నీ నోరారా తలంచితివి. ఇంక నీకు ప్రాణభీతి ఎలా యయాతి? అయినను ఏమి జరిగినదో చెప్పుము యయాతి. స్వామి, నన్ను నీట ముంచినను పాలముంచినను మీదియే భారము స్వామి, మీదియే భారము. భీతిల్లకము యయాతి, ఏమి జరిగినదో చెప్పుము.
రాఘవ ధరిత్రి పాలు నర్తించి నీచ వృత్తి నీచ వృత్తి నన్ను చంప రాముని ప్రతిజ్ఞాబద్ధుగా నుంచే ఆ రామ శ్రీరామ సీతారామ పావన నామ. అకట అకట నా స్వామి, నా ప్రభువు, నా దైవము, నా ఆరాధ్య దైవము, నా జీవము, నా తండ్రి, నా రామచంద్రుడు ప్రతిన చేయుటయు నేను దానిని ప్రతిఘటించుటయునా? అయ్యయ్యో, అట్లయినా అట్లయినా నా తండ్రితో నాకు యుద్ధమా? నా తండ్రితో నాకు యుద్ధమా? అకట ఇది ప్రళయమా లేక జగత్ విలయమా? అమిత పరాక్రమం మహాబల దూర్వాహుడైన ఎట్టే, అమిత పరాక్రమ మహాబల దూర్వాహుడైన ఎట్టే నా ఆ కమలదళాయతాక్షుడు జగల్లుత రాఘవుడు, నా తండ్రి జగల్లుత రాఘవుడు ఈ యయాతి ప్రాణముల్ తీయ తాను ప్రతిన చేయనరించుట ఏమి? రామ పాదములను కొల్చు, రామ పాదములు కొల్చు నేన భయమ సంగుట ఏమి కర్మము, ఏమి కర్మము? రామ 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 రామ.